డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం శ్రీ కృత్తివెంటి పేర్రాజు పంతులు ప్రభుత్వ కళాశాలలో అధ్యాపకులు అధికారులతో సమీక్ష సమావేశంలో పాల్గొన్న కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం శ్రీ కృత్తివెంటి పేర్రాజు పంతులు ప్రభుత్వ కళాశాలలో అధ్యాపకులు అధికారులతో సమీక్ష సమావేశంలో పాల్గొన్న కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పంతొమ్మిది వందల ఆరు సంవత్సరంలో తొంభై ఏడు ఎకరాల భూమిని విద్య కోసం దానం చేసిన మహనీయుడు పేర్రాజు పంతులని మంత్రి సుభాష్ అన్నారు విద్యాదాత పేరున ఏడు వందల మంది విద్యార్థులకు ఎనిమిది కోర్సులకు ఉపయోగపడే విధంగా డిగ్రీ కాలేజీ భవన నిర్మాణం పని మొదలు పెట్టే విధంగా చర్యలు తీసుకుంటామని మంత్రి సుభాష్ అన్నారు ఈరోజు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ రావడం జరిగింది చిన్న సమీక్ష కోసం మర్యాదపూర్వకంగా కాలేజ్ స్టాఫ్ నాన్ టీచింగ్ స్టాఫ్ మరియు ప్రిన్సిపల్ అక్కడ ఆహ్వానించడం మరి ఇలాంటి గొప్ప దాత పేర్రాజ్ పంతులు గారు సుమారు తొంభై ఏడు ఎకరాలు కేవలం విద్య కోసం పంతొమ్మిది వందల ఆరులో దానం చేయటం ఆ యొక్క కళాశాలని మరి ప్రిన్సిపాల్ గారు ఈ స్టాఫ్ కూడా చాలా సక్రమైన మార్గంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు దాని నిమిత్తం ఐదు కోట్ల వరకు శాంక్షన్ అవటం అందులో పాలిటెక్నికల్ కాలేజ్ సాక్షారంలో ఉండవలసింది ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటాం అది వాళ్ళకి కాలేజీ కిడ్స్ కాలేజీ దగ్గర మరి నిర్మించటం వీళ్ళు అక్కడ అక్కడికి వెళ్ళవలసిన టైం వచ్చినప్పటికీ అక్కడ కన్స్ట్రక్షన్ అవ్వలేదు కాబట్టి ఇక్కడే ఉన్నారు వాళ్ళని వాళ్ళ శాఖతో సారీ వాళ్ళు అధికారులతో మాట్లాడి వాళ్ళని టెంపరీగా వేరే చోటుకు పెట్టి ఇక్కడ డిగ్రీ కాలేజ్ ఏదైతే ఉందో అది శంకుస్థాపన చేసి మరి కన్స్ట్రక్షన్కి వెళ్ళడానికి అనుమతుల కోసం అనుమతి కోసం మరి మేము ముందుకు తీసుకెళ్ళడానికి అందరం కూర్చోవడం జరిగింది అలాగే ఎంతోమంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటా ఉన్నారు సుమారు మూడు వందల చిల్లరి ఐదు వంద సారీ ఏడు వందల చిల్లరే స్టూడెంట్స్ ఇక్కడ చదువుకోవటం మరి ఈ సంవత్సరం ఎనిమిది ప్రోగ్రామ్స్ కోర్సెస్ ముందుకు తీసుకురావటం మరి స్టాఫ్ అంతా కూడా చాలా ఉత్సాహంతో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు ఈ కాలేజీని కాబట్టి ఆగస్టు నెలలో ఎట్టి పరిస్థితుల్లో ఈ పాలిటెక్నిక్ కాలేజీని టెంపరీగా వేరే చోటకు మార్చి ఈ శంకుస్థాపన చేయాలి చేయకపోతే మళ్ళీ ఫండ్స్ వెనక్కి వెళ్ళే పరిస్థితి కాబట్టి అత్యవసరంగా ఈ రోజు కూర్చోవడం జరిగింది ఈ విషయ ఈ విషయాన్ని సోదర మంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళి వెను వెంటనే ఈ డిగ్రీ కాలేజీని శంకుస్థాపన చేయటం అనేది జరుగుతుందని చెప్పి తీర్మానం చేశాం ఈ ఈ విషయాన్ని సోదర మంత్రి గారి దగ్గరికి త్వరలో ఈ కాలేజీ ఈ కాలేజీ యొక్క స్టాఫ్తో పాటు మేము ఇవ్వడానికి